ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు 2024లో భాగంగా ఈ నెల 19 నుండి డిసెంబర్ 7 వరకు ప్రజాపాలన కళాయాత్ర కొనసాగించడం జరుగుతుందని యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు తెలిపారు. మంగళవారం రోజు కలెక్టరేట్ ప్రాంగణంలో ప్రజాపాలన కళాయాత్ర ప్రచార వాహనాన్ని జెండా ఊపి కలెక్టర్ ప్రారంభించారు. ప్రజాపాలన కళాయాత్ర సమాచారం జిల్లా పౌర సంబంధాల అధికారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక కళాకారులతో వాహనాన్ని ప్రత్యేకంగా ఫ్లెక్సీ బ్యానర్లతో సిద్ధం చేయడం జరిగిందన్నారు. ప్రజా విజయోత్సవాలు ఈ నెల 19 2024 నుంచి డిసెంబర్ 7 2024 యాదాద్రి భువనగిరి జిల్లాలో మున్సిపాలిటీలు, మండలాల్లో ఆయా గ్రామాల రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఆరు గ్యారంటీలలో భాగంగా మహాలక్ష్మి, ఇందిరా మహిళా శక్తి, గృహజ్యోతి, రైతు రుణమాఫీ, ఇందిరమ్మ ఇంట్ల, యువతకు ఉద్యోగ అవకాశాలు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, స్కిల్ యూనివర్సిటీ, రెసిడెన్షియల్ స్కూల్స్, స్వయం సహాయక సంఘాలపై ప్రచారం చేయనున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పౌర సంబంధాల అధికారి you Arundhati, administration అధికారి జగన్మోహన్ ప్రసాద్, కార్యాలయం సిబ్బంది, తెలంగాణ సాంస్కృతిక కళాకారులు తదితరులు పాల్గొన్నారు.
17 మండలాలతో పాటు ఆరు మున్సిపాలిటీలలో కూడా షెడ్యూల్ చేసుకొని, గౌరవ డిపిఆర్ఓ గారి అనుమతి మేరకు షెడ్యూల్ చేసుకొని కూడా మరి మీ ప్రభుత్వం చేపట్టేటువంటి ఈ పథకాలన్నింటినీ కూడా ప్రజలకు వివరించడం వెళ్తా ఉన్నాం. ఈ రోజు తమ చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం చాలా సంతోషం. మరి జెండా ఊపి ఈ కార్యక్రమాన్ని గౌరవ కలెక్టర్ గారు ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం. అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు. కోయిలమ్మ కొత్త పాట పాడింది కొమ్మ రెమ్మల్లో, ఉర్విప్పి నెమలి ఆటలాడింది పల్లె గడపల్లో. కోయిలమ్మ కొత్త పాట పాడింది కొమ్మ రెమ్మల్లో, ఉర్విప్పి నెమలి ఆటలాడింది పల్లె గడపలో. రేవంత్ రెడ్డి పాలనలో నా తెలంగాణలో, పల్లె మురిసి ఆటలాడింది గడప గడపలో. కోయిలమ్మ కొత్త పాట. ఆరు గ్యారంటీలను అందుకొని కదిలారు. పల్లె పల్లె గడపల్లో వెలుగులను పంచారు.
ఈరోజు మనకి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కావస్తుంది కాబట్టి డిసెంబర్ 9 వరకు కూడా పూర్తి స్థాయిలో ఇప్పటి నుంచి 19వ తారీఖు నుంచి 7 వరకు 9 వరకు టోటల్ ప్రజాపాలన దినోత్సవాలు గ్రామ గ్రామాన జరపాలని చెప్పేసి కల్చరల్ సాంస్కృతిక శాఖ మరి అదేవిధంగా ఐఎన్టీఆర్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో ప్రభుత్వ యొక్క ఆదేశాల మేరకు గ్రామ గ్రామాన కూడా ప్రభుత్వం చేపట్టినటువంటి సంవత్సరంలో విజయాలన్నీ కూడా అందరికీ తెలియపరిచేలా, ప్రజలకు అవగాహన చైతన్యం కలిగించేలా గ్రామ గ్రామాన మున్సిపాలిటీ 6 మున్సిపాలిటీస్ 428 గ్రామ పంచాయతీల్లో మీరు షెడ్యూల్ వేసుకొని ఈరోజు స్టార్ట్ చేస్తున్నారు. అందరికీ కూడా శుభాభినందనలు. ఏదైనా ప్రజలకు చేరాలంటే సాంస్కృతిక సారథి ద్వారానే చేరుతుంది. వాళ్ళ భాషలో పాటల ద్వారా వీటి ద్వారా చెప్తుంది తప్పితే ఏదో అర్థం కాని పదాలతోటి తర్వాత స్పీచ్లతోటి వాళ్ళ జనాలకి అవగాహన కుదరదు. వాళ్ళ భాషలోకి వెళ్ళి వాళ్ళ స్థాయికి వెళ్ళి పాటల ద్వారా అక్క చెల్లి అంటూ సంబోధనతోటి పాటల రూపంలో వస్తే వాళ్ళకి ఏమి కార్యక్రమాలు ప్రభుత్వం చేస్తుందో తెలుసుకునే అవకాశం ఉంది. ప్రభుత్వం వచ్చినటువంటి 48 గంటల్లోనే మనకి మహిళలకి ఉచిత బస్సు రవాణా అనేది పెద్ద వరం. ముఖ్యంగా స్టూడెంట్స్ అయితే ఆ బస్ పాస్ కోసం వచ్చినటువంటి డబ్బులు లేక చెల్లించలేక బస్ మానేసిన పేద మా విద్యార్థులు, స్కూల్ మానేసిన విద్యార్థులు ఉన్నారు, కాలేజీ మానేసిన విద్యార్థులు ఉన్నారు. ఆ పరిస్థితులలో ఇది ఒక వరం. ఈ యొక్క డబ్బులతో వాళ్ళ పుస్తకాలు కొనుక్కోవడం, ఇతరత్ర కొనుక్కోవడం, అదేవిధంగా వయోవృద్ధులు కూడా అందరు కూడా ఈ యొక్క డబ్బుతోటి అంటే ఆదాయం డబ్బుతోటి వాళ్ళ జీవన స్థితి మెరుగుదలకు ఉపయోగపడింది. అది టాబ్లెట్స్ రూపంలో కానివ్వండి, వైద్య సదుపాయం కానివ్వండి, ఇతరత్ర మనవలు మనవరాలకు ఇచ్చేటువంటి డబ్బుల్లో కానివ్వండి, ఈ ఆదాయం డబ్బులు ఉపయోగపడుతున్నాయి. సో ఇప్పటికే ఎంతో మంది దాదాపు కోటికి పైబడి మహిళలు ప్రయాణం చేసినటువంటి పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. ఈ విధంగా జిల్లాలో కూడా లక్షల మంది మహిళలు ఈ ఉచిత బస్సు ప్రయాణం ఉపయోగించుకున్నారు. అదేవిధంగా మనకి ఆరోగ్యశ్రీ ద్వారా కూడా 5 లక్షల నుంచి 10 లక్షలకి ఆరోగ్యశ్రీ బీమా పథకాన్ని కూడా పెంచడం జరిగింది. ఆరోగ్యశ్రీ వైద్య సదుపాయాన్ని కూడా 5 లక్షలు ఉండేది కదా, దాన్ని డబల్ చేసి 10 లక్షల వరకు కూడా ఆరోగ్యశ్రీ చేర్చడం, 62 జబ్బులు వ్యాధులను కూడా అదనంగా చేర్చడం అనేది 48 గంటల్లోనే ప్రభుత్వం ఏర్పడిన 48 గంటల్లో చేయడం. తర్వాత గ్యాస్ సిలిండర్ మహిళలకి చాలా కుటుంబానికి కూడా భారంగా మారినటువంటి 1200 రూపాయల గ్యాస్ సిలిండర్ ని 500 రూపాయలకి అందించి మిగతా 700 రూపాయలని వారి అకౌంట్లలో రీయింబర్స్ చేసే పథకం. అంతేకాకుండా మరి గృహ జ్యోతి అనే పథకం ద్వారా ఈ యొక్క బిల్లులు 100 యూనిట్ల లోపు ఉన్నటువంటి వాళ్ళకి ఉచిత కరెంటు ఇవ్వడం వల్ల కూడా పేదలలో, ఎస్సీ ఎస్టీ కాలనీలో, బడుగు బలహీన వర్గాల్లో అదొక ఇంటి దీపం వెలిగింది. ఎందుకంటే కరెంటు బిల్లు కట్టలేని స్టేజ్లో ఈ యొక్క గృహజ్యోతి ద్వారా విద్యుత్ ఆదాయం వల్ల వాళ్ళు పిల్లల చదువులకు కానీ కరెంట్ ఎక్కడ కూడా కట్ కాకుండా వాళ్ళ చదువులు తర్వాత ఇతరత్ర వ్యాపకాల్లో కానీ ఈ నిరంతర విద్యుత్ అనేది వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపింది. ఈ విధంగా రైతు రుణమాఫీ కావచ్చు, ఇతరత్ర అన్ని పథకాలు కూడా నెల నెల ప్రతి నెల కూడా ఈ యొక్క 12 నెలల్లో ప్రతి నెలలో కూడా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు రెండు కూడా ముందుకెళ్తున్నాయి. అదే కాకుండా మనకి ఉద్యోగాలు కూడా ఇక్కడ ఒక 100 రోజుల్లోనే 30,000 పైబడి ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత ప్రభుత్వాన్ని. అదేవిధంగా ఈ సంవత్సరం మొత్తం మీద చూస్తే 52,000 పైబడి ఉద్యోగాలు ఇవ్వడం, అదేవిధంగా ఏకబిగిన 11,062 టీచర్ పోస్టులు ఒకేసారి భర్తీ చేయటం, వాళ్ళ ట్రాన్స్ఫర్లు కానీ ప్రమోషన్స్ కానీ ఇంత పెద్ద ఎత్తున చేయటం అనేది చారిత్రాత్మక నిర్ణయం. అంతేకాకుండా చాలా నియామకాలు, కానిస్టేబుల్స్ అనుకుంటే హెల్త్ అసిస్టెంట్స్, ఇంజనీర్స్, అదేవిధంగా గ్రూప్ 1 కూడా త్వరలో రిజల్ట్స్ రాబోతుంది. దాంట్లో కూడా ఎన్నడూ లేని విధంగా పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఉద్యోగాల్లో యువతకి, తర్వాత పరిశ్రమలకి, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలకి పెద్ద ఎత్తున పీట వేసి మన ప్రభుత్వం ముందుకెళ్తుంది. దీన్ని గ్రామ గ్రామాన, మున్సిపాలిటీ, వార్డు వార్డున ప్రచారం చేయాల్సిన బాధ్యత మీదే. కాబట్టి మేము కూడా ఆకస్మిక తనిఖీకి అక్కడెక్కడ వచ్చి జరిగిందా లేదా అని కూడా చెక్ చేయడమే కాకుండా మీరు జనాల్ని కూడగట్టుకోవాలి. ముందే అక్కడ ఉన్నటువంటి దండోరా వేయించి ఫలానా చోట జరుగుతుందంటే వాళ్ళు వస్తారు. జనరల్లీ మీరు పాడుతున్నారంటే డెఫినెట్ గా ఒక 50-100 మంది గుమిగూడుతారు. సో ఆటతో పాటు పాటతో పాటు కూడా ఆట కూడా నేర్చుకుంటే ఇంకా కొద్దిగా అట్రాక్టివ్ ఉంటుంది అక్కడ గ్రామాల్లో. కాబట్టి ఆ విధంగా కూడా చేసి ప్రభుత్వ కార్యక్రమాలు ప్రజల వద్దకు తీసుకోవాలని మీ అందరికీ కూడా ఆల్ the.